హాయ్, Maa Brindavanamకి స్వాగతం. ఇగో చేపలు తెచ్చుకున్నాము, కడగడానికి తీసుకెళ్తున్నాను. ఇగో నీట్గా కడిగేసాము. కొన్ని ముక్కలు తీసి పెట్టాను ఫ్రైకి. ఇగో చేపల కూర స్టవ్ అంటించుకున్నాను. చేపలు, చింతపండు పులుసు, ఉల్లిపాయ, కరివేపాకు, కారం, పసుపు, మామిడి దబ్బలు, టమాటా గుజ్జు, ఆ రోట్లో మెంతుల పొడి. ఇదిగో పోపు రెడీ అయింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాను. ఉల్లిపాయ, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటా గుజ్జు అన్నీ బాగా వేపుకొని మామిడి దబ్బలు కూడా దాంట్లోనే వేసాను. ఎందుకంటే ఇది మా ఇంట్లో ఉండే పునారస్ మామిడి, అది అంత ఈజీగా ఉడకదు, అందుకే నూనెలోనే ఫ్రై చేస్తున్నాను. తగినంత కారం వేసుకున్నాను, చింతపండు పులుసు పోసుకున్నాను. బాగా కలుపుకొని ఇంకా చేపలు వీటిల్లో ముంచాలి. ఇది మెంతుల పొడికి ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేపి రోట్లో వేసుకొని ఉన్నాను. అవి దంచుకోవాలి. ఇప్పుడు మా నెల్లూరు సైడ్ చేపల కూర మేము ఇలా చేస్తాము, మీరు ఎలా చేస్తారు? కొంతమంది చేస్తారు అసలు అన్నీ పచ్చివే, చేపల మీద ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు, నూనె అన్నీ వేసి ఒకటేసారి పొయ్యి మీద పెట్టేస్తారు. ఇంకా అది తిరగమాత అదంతా ఏం లేదు, ఒక్కసారి అన్నీ కలిపి పెట్టేస్తారు. అది ఇప్పుడు మునగట్లేదు కదా ముక్కలు, కొద్దిసేపు మూత పెట్టామంటే ఉప్పేసి ఆ చేపల్లోంచి కొంచెం వాటర్ వస్తుంది, అందుకే ఎక్కువ వేయలేదు చింతపండులో నీళ్ళు, ఆ ముక్కల్లో నుంచే వస్తాయి. ఇదిగో గెంటు పెట్టి కలిపితే అది ముక్కలు పాడవుతాయి కదా, అందుకే అలా ఊపుకోవాలి అడుగంటకుండా అప్పుడప్పుడు. హై మంటలోనే చేసుకోవాలి, పొయ్యి మీద అయితే ఇంకా బాగా రుచిగా వస్తుంది. చాలా వరకు ఉడికింది. ఇంకా మెంతు పొడి చల్లుతున్నాను. ఈ మెంతుల పొడి చల్లగానే ఆ చేపలు ఉడికే వాసన ఆకలేస్తుంది చూస్తుంటే కలర్ఫుల్గా. వేడి వేడి అన్నంలో చేపల కూర తినాలని బాగా ఆకలేస్తుంది. అందుకే అన్నం వడ్డించుకుంటున్నాను. ముక్క తిని టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో. చాలా స్పైసీగా సూపర్గా కుదిరింది చేపల కూర. చాలామంది అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, అది నాకు కొంచెం ఘాటు అనిపిస్తుంది. దీంట్లో ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటాం కదా చేపల కూరలో, అది కూడా వేస్తే ఘాటు అనిపిస్తుంది. లైక్ చేయండి ప్లీజ్.